Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఇప్పుడు వీడియో గోరింటాకు వీడియో. గోరింటాకు పెట్టుకుంటే కుళ్ళు బుద్ధి అనేది ప్రదర్శించాడు, తినాలి అని. గోరింటాకు కూడా ఒక్కొక్కసారి తిన్నాడండి. ఈ వీడియోకి వాయిస్ ఇస్తే బాగాలేదు ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నట్టుగా పెడితేనే చాలా బాగా అనిపించింది. అందుకే శాండీకి ఏం వాయిస్ ఇవ్వకుండా ఎలా ఉందో అలాగే పెట్టాను. మీలో కనుక మా శాండీ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.
ఇంకా మొదలెడదామా? పద పద.
పెట్టరు ఇక్కడ. నువ్వు ఆడపిల్లవు కాదు, మగపిల్లవాడు, పెట్టుకోకూడదు. బాగుంది శాండీ, భలే పెట్టుకున్నా కదా. స్టార్ట్ చేయి. నువ్వు పెట్టుకోకూడదు నానా, నీ కుళ్ళు మీ. సరే పెడతా, అయితే పెడతారా? తండ్రి పెట్టము. ఓయ్ ఎర్రగుంది కదా శాండీ, చూడు. అబ్బూ అబ్బూ అబ్బూ, అమ్మ ఇది చూడు మాస్టర్. అమ్మ ఈ నా కొడుకు కావాలని చేస్తున్నాడు, ఈ నా కొడుకు కావాలని చేస్తున్నాడు మాస్టారు. ఈ కర్ర తీసుకొని బాధబ్బా. నేను అసలు బూతులు మాట్లాడాను. మాస్టారు శాండీమ్మా, షిట్టు, నువ్వు షిట్టుకో చదువుతా. అయ్యో నువ్వు మగపిల్లోడివి, ఆడపిల్లల గోరింటాకులు పెట్టుకోకూడదు నానా. అరే పెట్టుకుంటావా? ఓకే ఓకే, తింటావా? తిను. చీ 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 చీ, గోరంటో తింటావేందిరా నువ్వా? బోధిన్నట్టు ఇంత బోధ వద్దురా వద్దురా, కూర్చో కూర్చో, పెడతా. ఓకే కూర్చో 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 నాన్న, పాపం తెచ్చుకో బాకు.
కుర్చీ అంట దిగు కూర్చుంటా.
కుర్చీలో కూర్చుంటావా? సరే కూర్చో కూర్చో, దా కూర్చో కూర్చో కూర్చో. నా కాలు దొక్కుతుంది. కుర్చీలో కాసేపు కూర్చొని లెగుతాలేరా. అమ్మ నా కాలు కావాలని చేస్తున్నాడు వీడు సుప్పనాతే. అమ్మ నా కాలు కాలు కాలు, అమ్మ నా కాలు. ఏ ఈడేంటి?
చేయాల్సిందే.
ఆ పైపు ఇట్టి మాస్టర్, పైపు.